మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేనే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే.
మిత్రులందరూ కూర్చోవాలి, సభా కార్యక్రమం ఉంది. ఈనాటి కార్యక్రమానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, తెలంగాణ ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ మీ అందరినీ కూడా తప్పట్లతోటి వారిని స్వాగతం పలకవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. త్వరలో ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో కర్ణాటకలో ఆనాడు కాంగ్రెస్ గెలిచింది, మొన్న తెలంగాణలో గెలిచింది, నేడు జరిగేటువంటి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనడానికి మన రేవంత్ రెడ్డి గారు, షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనందరూ కూడా కలిసి పనిచేస్తే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రావడం ఖాయం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈనాటి కార్యక్రమానికి ఆల్ ఇండియా సిపిఐ సెక్రటరీగా ఉన్నటువంటి పెద్దలు నారాయణ గారు విచ్చేశారు. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని
ఒకసారి మనం అది లాంచ్ చేయాలి కదా మహాలక్ష్మి మహాలక్ష్మి లాంచ్ చేసినాక రేవంత్ రెడ్డి.
సిపిఐ రాష్ట్ర ఆల్ ఇండియా కార్యదర్శి, మరి రాష్ట్రంలోనే సీనియర్ రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి పెద్దలు నారాయణ గారు మాట్లాడతారు. దాని తర్వాత అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారు మనకిచ్చినటువంటి గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ప్రారంభిస్తారు. దాని తర్వాత మన ప్రీతం ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మిత్రులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ పెద్దలు నారాయణ గారిని.
నిండు సభకు నమస్కారం. వేదిక మీద చాలా పెద్ద ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్ర పేర్లు చెప్తే టైం చాలదు. ఈ కాంగ్రెస్ పార్టీకి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఆక్సిజన్ ఇస్తున్నటువంటి మా షర్మిలమ్మ, అదేవిధంగా రెబల్ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఈ సభకు రావడం అంటే ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ఎవడబ్బా సొత్తు కాదని చెప్పేసి అని హెచ్చరిక. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ షర్మిలమ్మ, సిపిఐ సిపిఎం అంతా కలిసి ఈ దేవాలయం లాంటి ఉక్కు ఫ్యాక్టరీ అమ్ముతా ఉంటే చూస్తూ ఊరుకుంటామా? మునిగే ప్రసక్తే లేదు. మోడీ దేవాలయాల కింద పోతా ఉన్నాడు. అన్ని దేవాలయాలు అందరిని రానీరు, ఒక వర్గాన్ని రానీరు అక్కడ. కానీ స్టీల్ ప్లాంట్ ఒక పెద్ద దేవాలయం. ఈ దేవాలయంలో అన్ని వర్గాలు, మతాలు, కులాలు మొత్తం దగ్గర పనిచేసే హక్కు ఉంది. కాబట్టి ఈ దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి కావాల్సిన కృతజ్ఞత ఉండాలి. అందుకే మోడీ దీన్ని దెబ్బతీస్తూ ఉన్నాడు. సముద్ర తీరం మొత్తం కూడా అదానికి అప్పగించారట. ముంద్రా ప్రాజెక్ట్ నుంచి మొత్తం కూడా గంజాయి స్మగ్లింగ్ చేసేవాడయా. అదాని అంటే గంజాయి స్మగ్లింగ్ చేసేవాడు. ఆ అదాని గురువు ఎవరంటే మోడీ మోడీ గారు. ఆయన ముంద్రా నుంచి కారైకల్ దాకా మొత్తం ఆయనకు అప్పగిస్తూ ఉన్నాడు. దాని తర్వాత స్టీల్ ప్లాంట్ అప్పగిస్తున్నాడు. వాళ్ళు ఫ్యాక్టరీ రన్ చేయడానికి కాదు, దీన్ని మొత్తం అదాని చేరుకున్నాక పెద్ద గోడౌన్ కట్టి గంజాయిని గోడౌన్గా పెట్టడానికి ఉపయోగపడే పద్ధతిలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉపయోగించబోతా ఉన్నాడు. ఇది దుర్మార్గం. అట్లాంటి దుర్మార్గుడు కషాయివాడు. కషాయి కూడా అనకూడదు. కషాయివాడు కూడా మేకని కోసేటప్పుడు నమాజ్ చేసుకుంటాడు పాపం. ఏమాత్రం పాప భీతి లేకుండా కోసేవాడు మోడీ అయితే, మోడీకి తందాన్ని పాడేవాళ్ళు మేకలింగాలాగా ఉన్న ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఒక chandrababu naidu, ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి. ఇద్దరు తందాన్ని పాడుతూ ఉన్నారు. తమలపాకుతో నీటంటే తలుపు శక్తితో నీవిట్టంటే అన్నట్టుగా ఈయన తమలపాకుతో మంత్రిస్తూ ఉంటే తెలుగు ప్రజానీకానికి గొంతులు కోస్తుంది మోడీ. అందుకని మోడీ మోడీని సపోర్ట్ చేసి ఇద్దరిని కూడా ఓడించాల్సిన అవసరం ఉంది. కానీ రాజకీయంగా వీళ్ళని ఓడిస్తే తప్ప ఈ తెలంగాణ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడం సాధ్యం కాదు. అందరం కలిసి పోరాటం సాగిద్దాం, సాగించి నిలబెట్టుకుందాం. ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు మారుద్దాం. దేశం మొత్తం మీద రాజకీయాలు మార్చాల్సిందే. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే రక్తసిక్త హస్తాలతో ఉన్నటువంటి మోడీని ఎవరు సపోర్ట్ చేసినా, ఎవరిని మద్దతు ఇచ్చినా వాళ్ళందరూ కూడా ద్రోహులే. తెలుగు ప్రజానీకానికి ద్రోహి ఎవరు తెలుసా? తెలంగాణ ఆంధ్ర ప్రజానీకానికి కూడా తెలుగు అంటే అది మోడీనే. విభజన చట్టాలను అమలు చేశారా? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చాడా? విశాఖ స్టీల్ ప్లాంట్ పోగొడతా ఉన్నాడు. బయ్య కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇచ్చాడా? పోలవరం ప్రాజెక్టు డబ్బులు ఇచ్చాడా? అమరావతికి ఇచ్చాడా? అంటే విభజన చట్టాలను మొత్తం మోసం చేస్తున్నాడు. తెలుగు ప్రజానీకానికి శత్రువు ఉంటే అది మోడీ తప్ప ఇంకోటి కానే కాదు. తెలంగాణ ప్రజానీకాన్ని తెలుగు ప్రజలు ఉన్నారు, ఇక్కడ తెలుగు ప్రజలు ఉన్నారు, అందరినీ మోసం చేస్తా ఉన్నాడు. అట్లాంటి మోసం చేసేవాడు గోరీ కట్టాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి అక్కడ గోరీ కడతా ఉన్నాడు. ఆ గోరీ ఇక్కడ కూడా ఎక్స్టెండ్ చేయించి తప్పనిసరిగా కేంద్రంలో బీజేపీని, ఇక్కడ టీడీపీని, ఇక్కడ వైసీ వైసీపీని ఓడించాల్సిన అవసరం ఉంది. ఓడించి మీ స్టీల్ ప్లాంట్ కాపాడుకుందాం. ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ఒకప్పుడు అరవై ఏడు మంది ఎంపీలు రాజీనామా చేశారు, ఏడు మంది ఎంపీలు రాజీనామా చేశారు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అనేక మంది రాజీనామా చేశారు. పోరాటాలు సాగించుకుని దీన్ని నిలబెట్టుకుంటామని చెప్పేసి ఆశిస్తా, నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా, సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you very much sir. C P M నుంచి రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు రావాలి, మరి వారు రాలేకపోయారు. నరసింహరావు గారు దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని వక్త వారు ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం ప్రత్యేక ఫ్లైట్లో రాలేకపోయారు, రెగ్యులర్ ఫ్లైట్లో వెళ్ళాలి, సహకరించాలి దయచేసి ప్లీజ్.
వేదిక పైన పెద్దలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు, వేదిక పైనటువంటి ఇతర పెద్దలు, సోదరి సోదరులారా అందరికీ నమస్కారం.